హాయ్ అండి, welcome to my channel Sravaniscreativecorner. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఎక్కువ టైం లేనప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఏదైనా రెసిపీ అవ్వాలి అనుకుంటే ఇలా జీరా రైస్ని ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకొని కొంచెం బాండలు వేడయ్యాక రెండు స్పూన్ల నెయ్యి వేసి కరిగిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం నెయ్యిలో బాగా ఫ్రై అయిందనుకున్నాక రెండు ఎండుమిర్చి, రెండు అలాగే పచ్చిమిర్చి, ఒక నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, వీటిలన్నిటినీ నెయ్యిలో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పచ్చనిపప్పు, పచ్చనిపప్పు అనేది ఆప్షనల్, తినేటప్పుడు పంటికి తగిలితే బాగుంటుందని నేను వేసుకున్నాను. వీటిలన్నిటినీ ఒకసారి కలుపుతూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి అనుకున్నాక ముందుగా చేసి చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నంని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం మిరియాల పొడి. మిరియాల పొడి కూడా ఆప్షనల్, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఇలా ఉప్పు మిరియాల పొడి వేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. అంటే మంచిగా ఈవెన్గా అంతా కలిసేలాగా అన్నీ నీట్గా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, ఇలా కొంచెం కొత్తిమీర వేసాక మొత్తం కలిపేసుకొని ఒక చిన్న బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ నేనైతే దాంట్లోకి కాంబినేషన్గా ఆలూ కర్రీ చేశాను. జీరా రైస్ ఆలూ కర్రీ కాంబినేషన్ కూడా బాగుంటుంది, ట్రై చేసి చూడండి.